Welcome to TJ News channel.
నమస్కారం, టీజే న్యూస్కి స్వాగతం. ఈరోజు జైపూర్ మండలంలోని నర్వా గ్రామంలో వరిగడ్డి వాహనానికి అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. తిర్యాణి మండలం గంభీరావుపేటకి చెందిన ఒక వ్యక్తి జైపూర్ మండలంలోని నర్వా గ్రామం నుండి వరిగడ్డి తీసుకువెళ్లగా ఊర్లో ఉన్న విద్యుత్ తీగలు తగిలి ఫైర్ కావడం జరిగింది. ఊరు దాటే వరకు మంటలు ఎక్కువ రావడంతో హఠాత్తుగా ఊరి బయటికి ఆపి డ్రైవర్ దిగి పోలీసు సిబ్బందికి, అగ్నిమాపక సిబ్బందికి వెంటనే ఫోన్ చేశాడు. తక్షణమే పోలీస్ సిబ్బంది, అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలు ఆర్పేశారు. దయచేసి నాకు న్యాయం చేయాలంటూ కోరాడు.
దానికి అంటుకున్నాయి.
కింద కొట్టిస్తాడు.
ఎందుకు? అదే ఎందుకు? ఇది సరిపోదా? ఊళ్ళో ఇంకా ఇబ్బంది అవు బాగా.
ఎండాకాలం బాగా మంచి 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 పొలాలు.
ఇది ఎవరిది, ఎక్కడిది?
డ్రైవర్ సాబ్ ఏడి? అమ్ముడు వస్తాడు. బాధపడితే చేస్తారా? నీదేనా వ్యాను?
రమ్మని ఒకసారి.
ఇన్సూరెన్స్ ఉందా?
సారు, నేను రిపోర్టర్ మాట్లాడతాను, ఒకసారి రమ్మని, ఒకసారి మాట్లాడతాడు.
పిలు. ఏయ్.
ఇట్రా. రమ్మని, ఇటు రమ్మని.
ఆయన కొంచెం అల్లలతో మాట్లాడు.
ఇక అయిపోయింది మనం పోయి కేసీఆర్ కిట్ ఉన్నది కాబట్టి నడుస్తుంది, లేకపోతే మనం కూడా రేపు సంగతి. నమస్తే సార్.
నమస్తే మామయ్య.
నమస్తే. ఏం సార్ ఫోటో కూడా పెట్టలేవు?
ఆగో, ఇప్పుడే వచ్చిన మామయ్య.
చేస్తున్నా.
పెడతా ఆల్రెడీ ఇప్పుడు.
బండి అంటే ఇన్సూరెన్స్ చేసుకోవాలి. అందుకే పోలీసులు ఎందుకు పట్టుకుంటారు? ఊరినది కాకుండా నువ్వు లాస్ అయినా కానీ
అవు.
ఓకే, మంచిగా రైట్.
మాట్లాడు ఒకసారి, ఇట్రా మాట్లాడు. ఏం జరిగిందో ఇరా.
చెప్పు, ఏడున్నావు?
ఏ ఊరు మీది? మాట్లాడు, ఇటు దగ్గరికి వచ్చి మాట్లాడు.
మాది గంభీరావుపేట,
ఏ కెమెరా పెట్టు.
తిర్యాణి మండల్ గంభీరావుపేట.
దగ్గర రావయ్యా, ఇక్కడ సౌండ్కి ఏం రాదు.
నీకు కొనుక్కోపోతున్నాను అరే మనకాడ కారా తిరిగానులే.
అవును సార్, తెలుసు సార్ మీరు నాకు.
తెలుసా?
ఏం జరిగింది?
ఆ గడ్డి నింపుకున్నాం, కట్టలు కట్టుకున్నాం. ఆడికెళ్ళి వైర్లు లేపుకుంటా లేపుకుంటా ఆడికెళ్ళి ఊరవతల నుంచి లేపుకుంటూ లేపుకుంటూ రాగా ఇక్కడ బాగా కిందికి ఉండే ఇక్కడ వైర్లు.
ఎక్కడ?
ఇక కొంచెం ముందు ఉన్నాం, ముందున
ఊర్లో అది షార్ట్ సర్క్యూట్ తోటి.
ఊరా?
ముందు ఉండే ఇద్దరు ఉండే మా వాళ్ళు మెల్లగానే చూసుకుంటాగా లేపాంగా ఒక కాడ జాయింట్ అయినట్టుండే
ఏంటిది జాయింట్? మన current wire.
ఆ వైర్లు, Current wire joint అయినాక అది వెనకబడ్డది.
ఓకే
వెనకబడ్డాక ఆడికి చూసి ఎక్కే వరకు అది అటుగా అటు కాబట్టి ఆడికెళ్ళి గాడు పెడితే ఇక్కడికి వచ్చింది ముంగడికి. కాళ్ళు తిప్పుదామని చేసే వరకు ఆడికెళ్ళి మొత్తం అంటుకుంది. ఇక
అది అది మనుషులు మంచిగా
మామయ్య, అక్కడ అటు.
ఆడికెళ్ళి అంటుకున్నాక ఆడికెళ్ళి ఆ బండి ఊర్లో నుంచి తీయాలనేసి ఆడికెళ్ళి ఇక్కడ దాకా పట్టుకొని వచ్చి ఇక్కడ పెట్టేసిన బండి ఆఫ్ అయిపోయింది.
అవుతారు. మంచి పని చేసిన, కానీ మంచి సేవ్ చేసిన పని. ఏం పేరు నీ పేరు? నేను తెలుసా నీకు?
ఏం పేరు?
శ్రీకాంత్. శ్రీకాంత్
నేను తెలుసా?
తెలుసు
ఎట్లా?
జరిగింది అంతేనా?
జరిగింది అంతే.
ఇంతేనా?
నువ్వు అన్ని తమ్ముడు కదా,
నీ సొంత బండా?
నా ఓన్ బండి.
ఫోన్ పడుతుంది దారావు.
ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నాయా?
ఇన్సూరెన్స్ అయిపోయింది.
అరే రామ్,
ఇంకేమేమి ఉన్నాయి?
ఏం లేదు, ఇంకేమిటి కాయలు ఇన్సూరెన్స్ లేదు.
అసలు ఇన్సూరెన్స్.
నువ్వే మంచిగా నాయన.
లైసెన్స్ ఉందా?
లైసెన్స్ ఉంది.
లైసెన్స్ అయిపోయిందా ఉన్నదా మరి?
కిరణ్ వచ్చింది బ్యాగ్ ఒకటి. కిరణ్ కిరణ్
ఇప్పుడు ఏం లేదు, రాగలడు తెలుసా? ఒక తెప్పించుకుని కూర్చుంటే పని అయిపోతుంది.
అరే సీను ఇట్లా ఒకసారి ఇట్లా ఇట్లా చిల్లు బండి అన్న
సీల్ బండేనా అది?
పిలవండి.
ఫైనాన్సు.
తీరు బండ్లు ఏం మంచిరా నాయన?
పైన ఫైనాన్స్ ఉందా? అంటే చిల్లు బండి అంటే 2021 మోడల్, ఇక ఫైనాన్స్ ఒక్క సంవత్సరం
సి.
ఒకసారి అరిగాటి కూడా కొడితే బండి ఉన్నప్పుడు మళ్ళీ.
ఫైనాన్స్ వాళ్ళు పెడతారు కావచ్చు, ఫైనాన్స్ వాళ్ళు పెడతారు కావచ్చు.
సార్.
ఊళ్ళో ఇంకా ఇబ్బంది అవు బాగా.
ఎండాకాలం బాగా మంచి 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 పొలాలు.
ఇది ఎవరిది, ఎక్కడిది?
రివర్స్ అయిపోయాడు అమ్ముడు. వస్తాడు. బాధపడితే చేస్తారా? నీదేనా వ్యాను?
రమ్మని ఒకసారి.
ఇన్సూరెన్స్ ఉందా?
సారు, నేను రిపోర్టర్ మాట్లాడతాను, ఒకసారి రమ్మని, ఒకసారి మాట్లాడతాడు.
పిలు. ఏయ్.
ఇట్రా. రమ్మని, ఇటు రమ్మను.